Welcome to HYCO PROPERTIES. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one thirty three square yards east face house అండి. ఇది మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. మనకు వచ్చేసి ట్వంటీ సిక్స్టీ డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అనేది చూడొచ్చు. మనకు కాలనీలో వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. ఇది చాలా బాగుంటుంది, మంచిగా వచ్చేసి కాలనీ అయితే డెవలప్ అవుతుందండి. ఇది మెయిన్ రోడ్ నుంచి కూడా ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్సే అండి ఈ హౌస్ లొకేషన్ అయితే. చూడొచ్చు మీరు, మంచి పార్కింగ్ ప్లేస్ ఇచ్చారండి. వన్ థర్టీ త్రీలో కూడా చాలా బాగా వచ్చింది. బోర్ వచ్చిందండి, సంప్ వచ్చింది, ఈ సంప్ అండి. అలాగే చూడండి, మీకు పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. మంచి స్పేసెస్గా వచ్చిందండి పార్కింగ్ ఏరియా. అలాగే చూడొచ్చు, హౌస్ కూడా ట్వంటీ సిక్స్టీ డైమెన్షన్స్ అండి. బెడ్రూమ్స్ కానివ్వండి, హాల్ కానీ చాలా బాగా వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కట్టారండి. డోర్ కూడా చూడండి ఎంత బాగుందో, లుక్ కూడా చాలా బాగా వచ్చింది డోర్ లుక్. ఫ్లోరింగ్ వచ్చేసి మనకు మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అలాగే మనకు నార్త్ సైడ్ ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగింది. మనకు చూడ హాల్ కూడా అండి చాలా బాగా వచ్చింది. మంచి ఆర్కిటెక్చర్తో కట్టారు. ఇక్కడ డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఆర్క్ డిజైన్స్ లాగా ఇచ్చారు, చాలా బాగా వచ్చింది అది. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా హాల్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకి పూజా రూమ్ ఇచ్చారు. పూజా రూమ్ కూడా టేక్ డోర్ ఇచ్చారండి. అలాగే కిచెన్ ఏరియా అండి. ఇది కిచెన్ కూడా సఫిషియెంట్గా వచ్చిందండి, చూడొచ్చు మీరు. అలాగే ఈస్ట్కి ఒక డోర్ ఇచ్చారు. కిచెన్ దగ్గర కూడా ఒక డోర్ ఇచ్చారండి. సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. హాల్ మాత్రం బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది హాలు. తక్కువ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళకి ఈ యొక్క హౌస్ అయితే మనకు యూజ్ అవుతుందండి. ప్రైస్ విషయానికి వస్తే మాత్రం మనకు సిక్స్టీ ఫైవ్ ల్యాక్సే చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్ కూడా. మీరు చూడొచ్చు హౌస్ అయితే చూడండి. మన బెడ్రూమ్ కూడా సైజ్ కూడా బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది బెడ్రూమ్ సైజ్ అయితే. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ లోపల ఎవరైనా బడ్జెట్లో చూస్తుంటే మాత్రం ఈ హౌస్ని మిస్ చేయకండి, ఎందుకంటే చాలా బాగా వచ్చింది హౌస్ అయితే. మంచి బెడ్రూమ్ సైజులు కూడా చాలా బాగా వచ్చినాయి. అలాగే ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి, మీరు అవి చూసుకొని మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. చూడండి, ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కూడా చూడొచ్చు, మంచి వెంటిలేషన్ కూడా అండి. చూడండి, డోర్స్ విండోస్ కూడా బాగా ఇచ్చారు, వెంటిలేషన్ కూడా బాగా వచ్చిందండి. బెడ్రూమ్ సైజ్ చూడండి చాలా బాగా వచ్చింది. ఈస్ట్ ఫేస్, మళ్ళీ స్టోరేజ్ కూడా ఇచ్చారండి పైన.
ఇది మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ అండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మనం చా మేము చేస్తున్న దానికి కూడా యూస్ ఉంటుందండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఎవరన్నా ఇల్లు కొనాలన్నా కూడా హెల్ప్ అవుతుందండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి చాలామందికి ఇల్లు కొనాలంటే హెల్ప్ అవుతుందండి. సో మీ వంతు కృషిగా నాకు సబ్స్క్రైబ్ కానీ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. చూడొచ్చు, హాల్ సైజ్ కానివ్వండి, బెడ్రూమ్స్ కానీ చూశారు కదా. ప్రైజ్ విషయానికి వస్తే మనకు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. మంచి వెంటిలేషన్తో కట్టిన హౌస్ అండి ఇది. మీరు మిస్ మిస్ చేసుకోవద్దండి ఈ హౌస్ని కూడా. చూడండి, సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు. విండోస్ అయితే చాలా బాగా ఇచ్చారండి. మంచం కూడా వుడ్ వుడ్ విండోస్ ఇచ్చారు. మంచి వెంటిలేషన్ అయితే ఉందండి హౌస్కి అయితే. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి ఏదైనా డీటెయిల్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. మన contact number seven nine eight nine three six eight six seven number అండి. Thank you అండి. Thank you much support.